ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనం చదివినట్లయితే, ప్రభువైన యెహోవా నా రక్షణ దుర్గము, యుద్ధ దినమున నీవు నా తలను కాయుదువు. నూట నలభైవ సంకీర్తన ఏడో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, మన జీవితము ఎప్పుడు సులభముగా ఉండదు. కొన్నిసార్లు మనం కనిపించని పోరాటాలు, మనసుకు చెప్పలేని యుద్ధాలు, భయాలు, అనిశ్చితాలు, ద్రోహాలు, ఇలాంటి ఎన్నో పరిస్థితుల్లో నిలబడి వణుకుతుంటాం. మనకున్న పెద్ద సమస్య ముందు నిలబడినప్పుడు, మన బలము తగ్గినట్లు అనిపించినప్పుడు ఆయన ఎక్కడా అనే ప్రశ్న కూడా మన హృదయాల్లో వస్తుంది. కానీ ఈ రాత్రి వాక్యము ఒక ఆశ దీపములా మనకు సెలవిస్తుంది. ఏమని అనంటే, ప్రభువైన యెహోవా మన రక్షణ దుర్గము అని. అంటే శత్రువు ఎంత బలవంతుడైనా, పరిస్థితి ఎంత క్లిష్టమైనదైనా, మన చుట్టూ యుద్ధం ఎంత తీవ్రంగా ఉన్నా మనకొక దుర్గముంది. అది మన దేవాతి దేవుడు. యుద్ధ దినమున నీవు నా తలను కాయుదువో అన్న మాట ప్రకారము జీవిత యుద్ధాల్లో మన తల, మన ఆలోచనలు, మన శాంతి, మన భవిష్యత్తు ఏమీ నశించకుండా దేవుడు కాపాడుతాడు. ఇది అద్భుతమైన వాగ్దానము. శత్రువు దాడి చేస్తాడు. చాలాసార్లు ధైర్యము మనకు తగ్గుతుంది. కానీ దేవుడు మనపై తన చేయి ఉంచినప్పుడు ఎవరు మనలను గాయపరచలేరు. ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు ఏ యుద్ధము ఎదుర్కొంటూ ఉన్నారో దేవుడు చూస్తున్నాడు. మీ కన్నీళ్లు, మీ వేదనలు, మీ ఒత్తిడిలు అన్నీ కూడా ఆయన చూస్తున్నాడు. ప్రియులారా, మీరు ఒంటరి వారు కాదు. మీరు పరలోక తండ్రి యొక్క రక్షణలో ఉన్నారు. ఈ రాత్రి మనము ఈ వాక్యము ద్వారా దేవుడు మనకు చూపే రక్షణ, సమాధానము, ధైర్యము గురించి లోతుగా ధ్యానించుకుందాం. ప్రియులారా, దేవుడు మన రక్షణ, మన దుర్గము. ఆయన మన విమోచకుడు. ఆయన మనకు కేడముగా ఉన్నాడు. ఆయన కాపుదల లేకపోతే, ఆయన మనకు తోడుగా ఉండకపోతే ఈ లోకములో మనము జీవించడము అసాధ్యమే. ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న నీవు ఎటువంటి భయంకరమైన పరిస్థితిలో ఉన్నా సరే నువ్వు భయపడవద్దు. నువ్వు నమ్మిన దేవుడు నిన్ను విడువని దేవుడు, నిన్ను అనుదినము పోషిస్తున్న దేవుడు నీకు రక్షణ ఇస్తాడు, నిన్ను కాపాడుతాడు.
నీ ఎదుట ఎంత క్లిష్టమైన పరిస్థితి ఉన్నా, అది నిన్ను భయపెడుతున్నా, నీవు ఓటమి అంచుల్లో నిలుచున్నా సరే నీ హృదయమును కృంగనీయకు, నీవు కలవరపడకు. నీ కుటుంబంలో కష్టాలే రానివ్వండి, మీ శరీరంలో అనారోగ్యమే ఉండనివ్వండి. ప్రియులారా, మీకున్న అప్పులు, సమస్యలు, బాధలు మిమ్మల్ని శోధించినా సరే నీకు దేవుని సహాయము ఉంది అనే విషయము నీవు ఈ రాత్రి మర్చిపోవద్దు. ప్రియులారా, మీరు మర్చిపోతున్నారు గనుకనే మీకు భయము వేస్తుంది. దావీదు భక్తుడు తాను ఎంత శ్రమలో ఉన్నా సరే, సమస్యలో ఉన్నా సరే దేవుని సహాయము ఉంది అనే విషయం మాత్రము మర్చిపోలేదు. అందుకే దావీదు వ్రాసిన అన్ని కీర్తనలు కూడా మనలో ధైర్యమును నింపుతున్నాయి. ఈ కీర్తనలో దావీదు అంటున్నాడు, గర్విష్ఠులు నా కొరకు ఉరిని తాళ్లను చాటుగా పెట్టియున్నారు, వారు త్రోవ పక్కన వలపరిచి ఉన్నారు, నన్ను పట్టుకొనుటకై ఉచ్చులు ఒగ్గియున్నారు. అయినను నేను యెహోవాతో ఈలాగు మనవి చేయుచున్నాను, యెహోవా, నీవే నా దేవుడవు, నీవే నా విజ్ఞాపనలకు చెవియొగ్గుము. ప్రభువైన యెహోవా నా రక్షణ దుర్గము, యుద్ధ దినమున నీవు నా తలను కాయుదువు అని దావీదు బయటకు వస్తే చంపేద్దామని ఎంతోమంది అతని కొరకు వేచి చూస్తున్నారు. ఎక్కడెక్కడో ఉచ్చును బిగించారు. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అసలు దావీదుకు ఏమీ అర్థము కావడం లేదు. అయినా సరే దావీదు ధైర్యముగా ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, నా దేవుడు నా రక్షకుడు నన్ను కాపాడుతాడు అనే విశ్వాసము దావీదులో మనము చూడవచ్చు. మరి రాత్రి ఈ వాక్యము వింటున్న నీలో అటువంటి విశ్వాసము, నమ్మిక ఉన్నాయా? ఈ వచనములో యుద్ధ దినము అంటే ఏదో యుద్ధము చేయడము కాదు, కానీ శ్రమలు, సమస్యలు ఎదురయ్యే రోజులు అన్నర్థం. మనిషి జీవితంలో తప్పకుండా సమస్యలు ప్రతి ఒక్కరూ ఎదుర్కోవాలి. దానికి ఎవరు కూడా మినహాయింపు కాదు. అవి ఆర్థికపరమైన, అనారోగ్య సంబంధమైనవా, లేదా కుటుంబ సమస్యల, మానసిక ఒత్తిడ, ఇలా ఏవైనా కావచ్చు. అవి ఎదురైనప్పుడు తప్పకుండా ప్రియ సహోదరి సహోదరుడా, మనము వాటితో యుద్ధము చేయాల్సిందే. అందరూ యుద్ధము చేస్తారు, కానీ కొందరే విజయము సాధిస్తారు కదా.
ఆ కొందరిలో ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు ఉండాలి, ఉన్నావు కూడా. ఎందుకంటే నీకాశ్రయ దుర్గమైన దేవుడున్నాడు. ఆయన ఈ లోకాన్ని జయించినవాడు. మన ప్రభువైన యేసయ్య మనకు శక్తిని ఇస్తాడు, బలాన్ని ఇస్తాడు. యుద్ధం ఎలా చేయాలో కూడా నేర్పిస్తాడు. యుద్ధము చేసేవారు హెల్మెట్ ధరిస్తారు కదా, ఎందుకు అనంటే తలకు ఏమైనా అయితే యుద్ధంలో ఓడిపోతారు. ఎక్కడ ఏమైనా ఎన్ని గాయాలైనా తట్టుకుంటారు, కానీ తలకు దెబ్బ తగిలితే తట్టుకోలేరు. అందుకే దావీదు భక్తుడు అంటున్నాడు, నా తలను కాయుదువు అని. ఈ లోక సంబంధమైన యుద్ధము మన కంటికి కనబడనిది, ఎవరు చూడలేనిది. చాలామంది అనుకుంటారు, వారికి ఏంటండి, వారు బాగానే ఉన్నారు కదా, మంచి ఉద్యోగం ఉంది కదా, సెటిల్ అయ్యారు కదా, ఇలానే ఆలోచిస్తారు. కానీ వారికి మనము పడుతున్న వేదన తెలుసా? మన మానసిక ఒత్తిడి వారికి తెలుసా? కుటుంబంలో శోధనలు వారు గ్రహించగలరా? ఆత్మీయ జీవితంలో పోరాటాలు వారికి అర్థమవుతాయా అనంటే ఇవేవి వారికి కనబడవు. ప్రియ సహోదరి సహోదరుడా, ఎవరైతే వీటితో పోటీ పడుతున్నారో వారికి ఆ బాధ తెలుస్తుంది. వారి తలంపులలో అన్నీ కూడా నిరుత్సాహముతో ఉంటాయి. ఇంకెందుకు ఈ జీవితము అనే విధముగా వారి తలంపులు నిండి ఉంటాయి. అలాంటి ఆలోచనలు రాకుండా దేవుడు నీ తలను కాయిచున్నాడు, నిన్ను యుద్ధములో గెలిపిస్తాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు భయపడకు, ఏమి జరుగుతుందో అని కంగారు కూడా పడకు. ఎందుకంటే నీ పక్షముగా నువ్వు నమ్మిన యేసయ్య ఉన్నాడు. ఆయన నీ రక్షణ దుర్గము, నిన్ను తప్పకుండా రక్షించి విజయాన్ని ఇస్తాడు. కాబట్టి విశ్వాసము కలిగి ఆయన నానుకొని జీవించే గొప్ప జీవితము దేవుడి రాత్రి జీవాక్యము వినుచున్న మనకు దయచేయలాగున ఈ రాత్రి జీవాక్యము వినుచున్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే స్థలములో అదే స్థితిలో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సకలాశీర్వాదాలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ జీవము కలిగిన నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నావు. రాజులకు రాజువు, ప్రభులకు ప్రభుడవు, రానయ్యున్న దేవుడవు తండ్రి, మీకే స్తోత్రాలు. అవును ప్రభువా, నీవే మా రక్షణ దుర్గమని, యుద్ధ దినమున నీవు నా తలను కాయుదువని వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మమ్మల్ని ఎంతగానో ధైర్యపరిచి బలపరిచినందుకు స్తోత్రాలు. అవును తండ్రి, నీవే మా విమోచకుడవని, నీవే మా కేడముగా ఉన్న దేవుడవని, అయ్యా మీ యొక్క కాపుదల లేకపోతే, అయ్యా మీ యొక్క తోడు మాకు ఉండకపోతే మేము జీవించడము అసాధ్యమని, అయ్యా మేము పడుతున్న వేదన, మానసిక ఒత్తిడిని అంతటిని అయ్యా మీరే కొట్టివేస్తారని, మీరు మా తలను కాచే దేవుడుగా ఉంటారని, మరి కృంగిపోతున్నటువంటి ఆలోచనలు మాలోనికి రాకుండా తండ్రి మీరే వాటితోటి పోరాడతారని వాక్యము ద్వారా సూటిగా తేటగా ఈ రాత్రిని మీరు నాతో మాతో మాట్లాడి మమ్మల్ని ధైర్యపరిచి ప్రోత్సహించిన మీ అమూల్యమైన మాటలను బట్టి మరొక మారు మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఎందరైతే బిడ్డలు ఈ రాత్రి ఈ వాక్యము వింటూ ఏ ఏ సమస్యలతో ఉన్నారో, ఇరుకులతో, ఇబ్బందులతో ఉన్నారో, వేదనతో ఉన్నారో, కృంగిపోతూ ఉన్నారో వారందరినీ కూడా మీరు లేవనెత్తండి. మీ కృపలో భద్రపరిచి ముందుకు నడిపించమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకొని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. ఉద్యోగము లేని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయండి. శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులు పడుతున్న ప్రతి బిడ్డకు శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య అందిస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ అగ్ని కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయండి. ప్రతి అప్పుల భారమును తీసివేసి బిడ్డలకు శాంతిని, సమాధానమును దయచేయమని వేడుకొంచున్నాం. కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూర ప్రాంతాలలో, దూరదేశాలలో ఉద్యోగాలు, వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి వారి చేతుల కష్టార్జితమును జ్ఞాపకము చేసుకుని వారిని, వారి కుటుంబాలను మీ సురక్షితమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి అయా బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనిచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్రు, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటిని జ్ఞాపకము చేసుకుని ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య జరిగించబడుటలేదో ఆయా ప్రాంతాలకు నీ బిడ్డలను నడిపించి దేవా, ఆ చోట అనేక మంది రక్షణ మారు మనసు పొందుకునే కృపను దయచేయమని వేడుకొనిచున్నాం. దేవా, ఈ రోజుల్లో అనేక మంది నీ సేవకులపైన నా తండ్రి దాడులు జరుగుతూ ఉన్నాయి, మందిరాలను నేలమట్టము చేస్తా ఉన్నారు. అయ్యా, అలాంటి ప్రతి చోట మీరుండండి, శాంతిని సమాధానాన్ని కలుగజేయండి. అయ్యా, నీ బిడ్డలను నీ రెక్కల చాటును సురక్షితంగా భద్రపరిచి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవాయి, రాత్రి వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఒంటరి జీవితాన్ని గడుపుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకం చేసుకుని బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చండి. వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవై, రాత్రి ప్రాముఖ్యముగా నా తండ్రి ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టమని వేడుకొనుచున్నాం. దేవై, రాత్రి ప్రాముఖ్యముగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరినీ మీ పాదాల చెంత పెడుతున్నాను. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరే దీవించి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. వారి ప్రతి ప్రార్థన విన్నపాన్ని రాత్రి మీరు ఆలకించి అంగీకరించి వారి ప్రతి న్యాయమైన కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. దేవై, గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రిస్తూ ఉండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరు ఆకడ ఆలస్యమైతే అల్పులమైన మమ్మల్ని మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేసి మీ నామాన్ని స్తుతించి కీర్తించే గొప్ప భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వసమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, గత రెండు రోజులుగా రాత్రికాలపు ప్రార్థన వీడియోలు పోస్ట్ చేయలేకపోయినందుకు మన్నించగలరు. ఒక అత్యవసర పని మీద నేను హఠాత్తుగా ప్రయాణము చేయవలసి వచ్చింది. గత రెండు రోజుల్లో దాదాపుగా ముప్పై ఆరు గంటలు సుమారుగా పదిహేను వందల కిలోమీటర్ల రైలు ప్రయాణంలో ఉండటం వల్ల సిగ్నల్ సమస్యల వల్ల మరియు సమయము లేకపోవడం వల్ల నేను వీడియో రికార్డ్ చేసి పంపలేకపోయాను. ఈ అసౌకర్యానికి చింతిస్తున్నాను. దయచేసి అర్థము చేసుకోగలరని ఆశిస్తున్నాను. ఈ రాత్రి నుంచి యథావిధిగా వాక్యాన్ని పంచుకుంటాను. దయచేసి నా కోసము ప్రార్థించండి. ప్రియులారా, దేవుడు మన జీవితాల్లో, మన కుటుంబాలలో మేలులు చేయాలని ఆశతో, ఆసక్తితో మీ అందరి కోసము ప్రార్థన చేయాలని నేను ప్రభు పేరిట ఆశపడుతూ ఉన్నాను. కాబట్టి మీకు ఏదైనా ప్రార్థన అవసరత ఉన్నట్లయితే, మీ ఆరోగ్య విషయమే కావచ్చు, స్వస్థత విషయమే కావచ్చు, కుటుంబ విషయంలో, ఆర్థికపరమైన విషయాలలో, ఉద్యోగ విషయంలో, చదువు విషయంలో, దేని విషయంలో అయినా సరే మీకు ఏదైనా ప్రార్థన అవసరత ఉన్నట్లయితే ఈ డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి నా మొబైల్ నంబర్కి మీరు వాట్సప్ మెసేజ్ చేసినట్లయితే తప్పకుండా ప్రియులారా, మీ కొరకు అనుదినము నేను ప్రార్థన చేస్తాను. తప్పకుండా దేవుడు మన ప్రార్థన వింటాడని నేను ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. తప్పకుండా దేవుడు విడుదలను మనకిస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి కాపాడునుగాక.